హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే బెల్లం పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఈ బెల్లం పొంగలి ఎలా ఉందంటే ఎవ్వరికీ పెట్టకుండా మొత్తం నేనే తినేద్దామన్నంతగా నచ్చేసిందండి. కానీ ప్రసాదం కాబట్టి ఖచ్చితంగా గుడికి తీసుకెళ్లాల్సి వచ్చింది. లేకపోతే ఇంట్లో నాకు టిఫిన్, లంచ్, డిన్నర్ మొత్తం ఇదే అండి. స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి నాకు. అందులోనూ ఈ విధంగా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఈ విధంగా స్వీట్స్ చేసినప్పుడు అయితే అసలు ఆ రోజు అన్నం అనేది తినను, మొత్తం ఇదే తింటూ ఉంటాను, అంత ఇష్టం అండి. ఇప్పుడు సూపర్ టేస్టీగా ఉండే ఈ బెల్లం పొంగలి ఎలా చేయాలో వీడియోలో చూసిద్దాం పదండి. ముందుగా ఈ బెల్లం పొంగలి కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నానండి. అలాగే అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్ని పెసరపప్పుని వాటర్ వేసి 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకోవాలండి. చేత్తో ఈ విధంగా రబ్ చేస్తున్నట్టుగా చేసి వాష్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా వాష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. తర్వాత మనం ఏ పాత్రలో అయితే ప్రసాదం చేయాలనుకుంటున్నామో ఆ పాత్రని క్లీన్గా వాష్ చేసి ఈ విధంగా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాత్ర పెట్టుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పును కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి అవి బాగా ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎప్పుడైతే ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే రైసు పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. హై ఫ్లేమ్లో పెట్టామంటే వాటర్ అంతా ఇమిరిపోయి మాడిపోతుంది. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పప్పు రైసు బాగా ఉడికే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా పప్పు ఎంత చక్కగా ఉడికిందో. నేను సిమ్లోనే పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు కుక్ చేసుకున్నానండి. ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత అందులో మనము ఏ గ్లాస్తో అయితే అన్ని మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా పాలు కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము వేరే స్టవ్ పైన బెల్లం సిరప్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ బెల్లం సిరప్ కోసం నేను ఇక్కడ 2 గ్లాసులు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. అలాగే మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే 2 టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకుంటే సరిపోతుందండి. బెల్లం సిరప్ అనేది పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఈ విధంగా కరిగించుకున్న తర్వాత మనము స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో చిన్న రాళ్ళు ఏదైనా నలకలు ఉన్నప్పుడు వచ్చేస్తాయి. అందుకోసమని ఇక్కడ నేను కరిగించి వేసుకుంటున్నానండి. బెల్లం సిరప్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే పప్పు ఈ బెల్లం సిరప్ అంతా బాగా మిక్స్ అవ్వాలి. తర్వాత అందులోనే మనకు 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే కూడా వేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరొక స్టవ్ పైన డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి తీసుకొని అందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇవి కూడా అందులో వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు నెయ్యి ఎక్కువగా ఇష్టపడేవారైతే మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉండి బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ ఇంట్లో ఏదైనా చిన్న పండగలకి లేదా గుడికి ఏదైనా ప్రసాదంగా తీసుకెళ్ళాలి అనుకునేవారు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.